ఇంకొక మాట చాలా ముఖ్యమైంది. డబ్బు వేళ సంపాదిస్తున్న ఎవరికి డబ్బు లోటు లేదండి. ఎలా సంపాదిస్తున్నారో దయచేసి ఆలోచించండి. అన్యాయోపార్జితం విత్తం దశ వర్షాణి తిష్టతి ప్రాప్తే చైకాదశే వర్షే సమూలస్తు వినశ్యతి. మనం అనుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, బోల్డ్ అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు, అందరాస్తులు ఆక్రమించిన వాళ్ళు మేడ మీద మేడ కట్టాడు, స్వర్గం అంటారు నరకం అంటారు, ఏం లేదు అన్నీ అబద్ధం అని అనుకుంటామండి. చాలా పొరపాటు. న్యాయస్థానాలు ఊరుకున్నా, రక్షక భటులు ఊరుకున్నా, యావత్ ప్రపంచం ఊరుకున్నా లోకేశ్వరుడు ఊరుకోడండి, వాడికి శిక్ష పడుతుంది ఖచ్చితంగా. చూడాలి చూడాలి, ఎన్నేళ్ళు చూడాలో చెబుతున్నాడు లెక్క. చాణక్యుడు లెక్కగా మాట్లాడతాడు, స్కేలెట్ కొలిచినట్టే. అన్యాయోపార్జితం విత్తం, అక్రమంగా ప్రజల నోళ్లు కొట్టి పక్కవాడు ఆస్తులు కొట్టి బలహీన వర్గాల ఆస్తులు ఆక్రమించి ఎవడైనా సంపాదిస్తే వాడు ఎన్నేళ్ళు బాగుంటాడు అంటే దశ వర్షాన్ని తిష్టతి, టెన్ ఇయర్స్ లెక్క పెట్టుకో అన్నాడు. వాడు ఎంత వైభవం అనుభవించినా దశ. అందుకే జాతకాల్లో దశ అంటారు. రాహు మహర్ దశ, శని మహర్ దశ, గురు మహర్ దశ. దశ అంటే పది. ఆ పది తర్వాత వాడి కాటు ఖాయం, ఆగ్రహమే పావులాగా కట్టేసేస్తుంది. పదేళ్ళు ఓపిక పట్టు, పదేళ్ళు ఓపిక పట్టు, ఎన్నాళ్ళు ఉండడు ఇక్కడ. వాడిని చూసి నువ్వు కూడా అనుకరించి అవినీతిపరుడు అయిపోవద్దు దయచేసి. ఇవాళ మనకు లోకంలో జబ్బు అదే. వాళ్ళంతా బాగానే ఉన్నారు, వాళ్ళకి ఏమైంది, ఈ నీతి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే డబ్బులు ఎలా సంపాదిస్తాం అని అందరూ అవినీతిపరులు అవుతున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, నీతిపరుని చూసి ఇంకో నీతిపరులు తయారవ్వట్లా, కానీ ఒక అవినీతిపరును చూసి పది మంది అవినీతిపరులు తయారవుతున్నారండి. ఇంకెందుకండి వైరాగ్యం, జ్ఞానం, ప్రవచనం? అన్యాయంగా ఎవడైనా సంపాదిస్తే పదేళ్ళు మాత్రమే బాగుంటాడు, తర్వాత వాడికి నాశనం ఖాయం. ప్రాప్తే ఏకాదశే వర్షే, పదకొండో ఏడు రాగానే సమూలస్తు వినశ్యతి. దీనికి ఉదాహరణ చెబుతా లెక్క. మన అన్యాయం చేసి సంపాదించిన వాళ్ళు బాగుంటారంటారు కదా, మనం అనుకుంటున్నాం బాగున్నామని, వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, వాళ్ళకి అన్నం ఎక్కట్లేదు, వాళ్ళకి భార్యా సౌఖ్యం లేదు, వాళ్ళకి పుత్ర సౌఖ్యం లేదు, ఇంట్లో ఉన్న మనస్సు అంతా కుళ్ళిపోయి ఏడుస్తున్నా, నీకేం తెలుసు దానికి. పెద్ద